ఇంతవరకు అంకుల్ గారు ఎంతో సంతోషకరమైన విషయం యేసు పుట్టుక. యేసు అంటే ఏదో కాదండి, సమాధానం. యేసు అంటే సమాధానం. ఆయన అంటాడు, నేనే సత్యమును మార్గమును జీవమును. జీవం లేకుండా బ్రతుకుతున్న వాళ్ళకి జీవము, సత్యం ఏంటో తెలియకుండా బ్రతుకుతున్న వారికి సత్యము, మార్గం ఎటు వెళ్ళాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఇటు వెళ్దాం ఇటు వెళ్దాం అని కన్ఫ్యూజ్ అయ్యి బాధపడుతున్న వారికి మార్గము. అటువంటి సత్యము జీవ మార్గమైనటువంటి యేసు పుట్టుక సంతోషకరం అండి. దేవుడు మరి ఏ విషయమై మరి ఆయన ప్రణాళికలో అంకుల్ గారి నోటి నుండి మరి యేసు పుట్టుకని మరొకసారి ఆ సంతోషకరమైన వార్తని మన హృదయాల్లో ఎలా పుట్టింది, ఎలా జరిగిందని చూపించారు. అందుకు గాను దేవునికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను అండి. యాక్చువల్గా మేము ప్లాన్ చేసింది వేరే అండి. మేము ప్లాన్ చేసింది వేరే ఏంటంటే వాచ్ నైట్ సర్వీస్ అని లోకం అంతా ఫాలో అవుతుంది కదండి, వాచ్ నైట్ సర్వీసెస్, దానికి సంబంధించిన థీమ్ అనుకొని అలా వెళ్తూ ఉంటాం. కానీ దేవుడు ఆశ్చర్యంగా ఆయన కృపను బట్టి అంకుల్ గారి నోట్లో అద్భుతంగా దేవుని పుట్టుకే మనకు సంతోషం, మనం కలుసుకున్నది, మనం మాట్లాడుకుంటుంది ఆ సంతోషమైన సంఘటన మన జీవితంలో జరిగింది. మర్చిపోతున్నారు అందరూ, అయ్యో నేను ఒంటరి ఉన్నాను, నేను ఇలా ఉన్నానని చెప్పేసి మర్చిపోతున్నారు. మర్చిపోకుండా గుర్తు చేయడానికి యేసు పుట్టాడు, మీ కొరకు పుట్టాడు. ఎవరైతే డల్గా ఉన్నారో, ఎవరైతే భయంగా ఉన్నారో వాళ్ళందరికీ గుర్తు చేయడానికి అంకుల్ గారి నోటి నుంచి యేసు పుట్టుకని దేవుడు మరొకసారి మనకు వినిపించాడు. స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే దేవుడు ఏర్పరిచిన ఈ వాచ్ నైట్ సర్వీస్లో వాక్యం చెప్పడానికి యాక్చువల్గా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇందాకే సాక్ష్యంలో చెప్పాను, నేను కొంచెం దుడుకు వర్షిని, దేవుడు నా దుడుకుతనానికి
దేవుడు తగ్గించేస్తాడమ్మా,
నాకు తగ్గింపు లేదని నాకు దేవుడు ఈ స్థానాన్ని ఇవ్వలేదు.
దేవుడు తగ్గించేస్తాడు,
వాక్యం చెప్పే స్థానాన్ని నిలబడ్డానికి నేను అర్హుడు కాదని, అదే అంకుల్ గారు అని నేను అనుకున్న.
ఆటోమేటిక్గా తగ్గించేస్తాడు.
ఇందాకే వాక్యం సాక్ష్యం చెప్పానండి, దేవుడు నాకు అవకాశం ఇచ్చేలాగని.
మాట మాడదామని అనుకుంటే దేవుడు లైన్గా నించోబెడతాడు.
మరి ఆశ్చర్యంగా నిమిషాల గ్యాప్లోనే మరి దేవుడు మీ అందరు మరి ఎవరు ప్రార్థన చేశారో వారికి కృతజ్ఞతాస్తుతులండి. గట్టిగా చేసినట్టున్నారు. మరి నిమిషాల గ్యాప్లో మళ్ళీ దేవుడు బైబిల్ జేబులో పెట్టేసి ఏదైతే స్థలాన్ని చూపించాడో అదే స్థలం నిలబెట్టాడు.
మరి అంతే, దేవుడు సిద్ధపాటు, దేవుడు సిద్ధపాటు అది.
స్తోత్రాలండి. సో అలాగే ఫార్మాలిటీగా సంఘాన్ని ఏర్పరిచి ప్రయాసపడి, సంఘం ఏర్పడడం అంటే మాటలు కాదండి. ఒక సేవకుడు నిలబడడం అంటే ఒక బిడ్డ కడుపులోంచి వస్తే ఎంత ప్రయాసపడతాడు 9 నెలలు తర్వాత వాళ్ళ తల్లి ఆ బాధలు అవి చెప్పడం నేను చెప్పేస్తాను. ఎవరైతే ఫ్యాషన్గా చెప్పేస్తున్నారు తల్లి బాధ తెలుసా, తల్లి పురిటి నొప్పులు తెలుసా అని చెప్పేసి. కానీ ఆ ప్రాసెస్ అనేది సేమ్ సేవకుడు నిలబడడంలో కూడా జరుగుతుందండి. ఎందుకంటే అప్పటి వరకు ఒక సంఘంలో వెళ్తారు, ఆ సంఘంలో ఎదుగుతూ ఉంటారు. ఆ సంఘంలో ఎదుగుతున్నప్పుడు దేవుడు ఆయనకి ఒక ఒక ఐడియా ఇస్తారండి, నీకు ట్రైనింగ్ చాలు, వేరే సంఘం పెట్టి కోత విస్తారంగా ఉంది కాబట్టి అటుపక్క నుంచి నువ్వు పని చేసుకుంటారా అని చెప్పేసి డివైడ్ చేస్తారు. ఈ ప్రాసెస్లో మనుషులకి అర్థం కాక ఆయన్ని బాధ పెడుతూ, ఎవరైతే నిలబెట్టారో, ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో దేవుడు వారిని బాధ పెడుతూ ఎన్నో జరుగుతూ ఉంటాయి. అందుకే నేను తల్లి పుట్టినొప్పులతో పోల్చాను. అది తప్పైతే క్షమించండి, ఎందుకంటే ఆ ప్రాసెస్ అలాగే అనిపిస్తుంది నాకు.
ఉన్న విషయం అది.
అందుకు గాను ఆ ప్రాసెస్ గుండా వెళ్ళి మనకంటూ ఒక స్టేజ్ని, ప్రస్తుతానికి ఈ స్టేజ్ నిలబెట్టాడు. ఈయన కూడా కారణమే కాబట్టి ముందుగా ఆ దేవునికి స్తుతులు తెలియజేసుకుంటూ, సెకండరీ మన సంఘ కాపరైనటువంటి మధుబాబు గారికి నిలబడి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. సో <clears throat> నాకు వాక్యం చెప్పేంత ఎక్స్పీరియన్స్ లేదండి, కానీ ఏదో ప్రయత్నిస్తాను. కీర్తన గ్రంథము 65వ కీర్తన 11వ వచనం చదువుకుందామండి. ఆ లైన్లోనే చిన్న మూడు ముక్కలు దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మాట్లాడుకుందాం. కీర్తనల గ్రంథము 65:11. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ అడుగుజాడల సారము వెదజల్లుచున్నవి. చాలండి, చాలండి, ఒక్కలైనే ఒక్కలైనే ఒక్కలైనండి. 11. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, ఇది ఒకటండి. నీ అడుగుజాడలు సారము వెదజల్లుచున్నవి, ఇది ఒకటండి. రెండు లైన్ల కాంబినేషన్ ఇది. ఇందులో మనం మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. అవునండి. మొదటి విషయం ఏంటంటే గ్రాటిట్యూడ్ అండి, కృతజ్ఞత. ఎందుకు? సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేస్తున్నావు. చాలామంది అండి ఈ దయా కిరీటం అంటే నువ్వు <clears throat> చాలామంది అండి దయా కిరీటం ధరింపజేయడం అంటే కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే ఆ అవకాశం అండి. చాలామంది ఈ రాత్రే చనిపోతున్నారు. ఇప్పటికే చనిపోయి మట్టిలో కలిసిపోయిన వారు ఉన్నారు. కానీ ప్రభువు మన పట్ల కృప చూపించి, చిన్నలేంటి పెద్దలేంటి, కృప చూపించి ఆయుష్నిచ్చి సజీవుల లెక్కలో ఉంచాడు. అదేనండి నువ్వు ఇందులో వాక్యంలో చెప్పబడిన నీ దయా కిరీటము. ఆయన దయ మన వందు ఉంది కాబట్టి కిరీటంగా మనల్ని ఈ నూతన సంవత్సరంలో అడుగు చేస్తున్నాడు. అందుకే కానీ నేను దీనికి కృతజ్ఞతలు మనం డిస్కస్ చేసుకోవాలని చెప్పాను. మూడు విషయాల్లో ఒక విషయం కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్. ఎందుకు? మనం నూతన సంవత్సరంలో అడుగు పెట్టడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. లేకపోతే ఈ పాటికి ఏ హాస్పిటల్లోనో లేదంటే ఐసీయూలోనో. చూడండి, ఇప్పుడు మన న్యూస్లో చూడండి, ఈ యాక్సిడెంట్ అయిపోయి ఆయన చనిపోయాడు, ఆ రోగం వచ్చి ఆయన చనిపోయాడని ఒకరు కూడా సంతోషంగా ఉండరండి. కానీ దేవుడు మనల్ని ఆ ఇబ్బందుల్లో కూడా, ఇరుకులో కూడా విశాలత కల్పించాడు. విశాలతలు అంటే మన ఆలోచనలో భయం లేకుండా ఉన్నారండి. అప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయి, కానీ అవన్నీ దరిచేరకుండా, విశాలత అంటే దరిచేరకుండా ధైర్యంగా ఉండడం కల్పించాడు. అందుకు కానీ స్తుతులు చెల్లించుకోవాలి. రెండో విషయం ఏంటంటే <clears throat> దేవుని అడుగుజాడలండి. దేవుని అడుగుజాడలు ఏం చేస్తున్నాయండి? నీ అడుగుజాడలు సారం వెదజల్లుచున్నాయండి.
అడవి బీడలు.
చాలండి, అదొక లైన్లోనే మనం మూడు భాగాలుగా మాట్లాడుకున్నాం. ఒకటి గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞతలు, కొత్త సంవత్సరంలో అడుగుపెట్టడం. రెండోది దేవుడి అడుగుజాడలు సారమును. సారం అంటే ఏంటండి? ఫలము. ఇప్పుడు ఏదన్నా ఫలించలేదనుకోండి ఏమంటారు? అరే సారం లేని భూమి, అందుకే అది ఫలించట్లేదని. ఇక్కడ ఏం చెప్తున్నారు? దేవుడి అడుగుజాడలు సారమును వెదజల్లుతున్నవి. అంటే దేవుడి అడుగుజాడలు అంటే దేవుడి సన్నిధి, దేవుని వాక్యము, దేవుని ధ్యానము, ఇవన్నీ దేవునితో మనం పోల్చుకోవచ్చండి. ఆయనతో ఉన్నంతకాలం, ఆయనతో ఉంటున్న కాలం, ఆయన సారము అంటే మనము ఎదుగుదల, మన జీవితంలో ఏదైతే మీరు అనుకుంటున్న ఎదుగుదల, చదువు కావచ్చు, మీరు అంటున్న అప్పులు తీరిపోవడం కావచ్చు, మీరు అంటున్న మానసిక ప్రశాంతత కావచ్చు, అది సారము. కొందరు కొందరు విషయాల్లో అది సారము. అది ఎలా జరుగుతుంది? దేవుడు అడుగుజాడలు. దేవుడు అడుగుజాడలు అంటే దేవుడు వాక్యము, దేవుడు ప్రార్థనలో ఉండడం. ఎవరు దేవుడి గురించి చెప్పినా ఇక్కడ నిలబడి చెప్పేది ఎవరికి అర్హత, హక్కు లేదండి. దేవుడు నిలబెడితేనే నిలబడగలడు. కానీ నిలబడినోడిని మనం అలా చూడాలంటే దేవుడు ఏదో మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్న పిచ్చోడు గాడిద కూడా మాట్లాడిందండి. గాడిద కూడా బిలాముతో గాడిద కూడా గాడిదతో కూడా మాట్లాడతాడు. నిలబడినోడు గొప్పోడు కాదు, నిలబెట్టినోడు గొప్పోడు. అందుకని ఆయన గొప్పతనాన్ని బట్టి నిలబడి మాట్లాడుతున్న మాటలు మీ మనసులో ఉంచుకోండి. ఈ లైన్లో ఏంటంటే మన ఫస్ట్ కృతజ్ఞత, దయా కిరీటం ఇచ్చినందుకు. రెండోది ఆయన అడుగుజాడలు సారమును వెదజల్లుచున్నవని. ఇది దీన్ని బట్టి, ఈ రెండింటి బట్టి ఏం చేస్తుందండి? కొత్త హోప్. కొత్త సంవత్సరంలో దేవుడు మనకి ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. మీరు అనుకుంటున్న అన్ని ఆశీర్వాదాలు, మీరు అంటున్న అప్పులు తీరిపోవడం, మీరు అంటున్న చదువులో గొప్పదనం, మీరు అంటున్న మానసిక శాంతి, ఇదంతా నిరీక్షణ. ఈ చిన్న లైన్ చూసారా? ఇందులో ఏమని ఉంది? చిన్న లైను. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ అడుగుజాడ సారం వెదజల్లుచున్నవి. ఇంత చిన్న లైన్లో మూడు థింగ్స్ ఉన్నాయి. కృతజ్ఞత, ఆయన అడుగుజాడలు, మూడోది నూతన ఆశ, నిరీక్షణ. సో ఈ నిరీక్షణ కలిగి మనం దేవుని మీద భారం ఉంచి, ఏదైనా సరే దేవుడి మీద భారం ఉంచి, ఆయన సారము, ఆయనతో ఉంటే, ఆయన మాటలు వింటే, ఆయన పాటలు పాడితే, ఆయన ప్రార్థన చేస్తుంటే ఆయన సారము మనలో నింపుతాడు, మనం ఫలిస్తాం. ఈ నిరీక్షణను మన మనసులో ఉంచుకొని, దేవుడిచ్చిన చిన్న వాక్యాన్ని మనసులో పెట్టుకొని, ఈ వాక్యాన్ని ఫలింపజేసి, మీరు కూడా ఇంటికి వెళ్ళి వాక్యాన్ని చదువుకుంటూ దేవుని పట్ల ఈ విశ్వాసం కలిగి మీ జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క విషయాన్ని ఎదుర్కొని పోరాడండి, సాతానుపై గెలవండి. దేవుడిచ్చిన ఆయుష్కాలం వరకు పోరాడి ఆయుష్కాలం తీరిపోయిన తర్వాత మన తండ్రి సన్నిధికి మనం సంతోషంగా ఎగుదాం. దేవునికి కృతజ్ఞతలు. ఆమేన్.
ఆమేన్.